అల్ షరా అల్ ఖైదీలో చాలా పవర్ఫుల్ ఉగ్రవాది. అమెరికా దళాలతో సిరియాలో తన యొక్క దళాలతో కలిపి పోరాటం చేశాడు. అమెరికా దళాల్ని గడగడలాడించినటువంటి అల్ షరా ఇప్పుడేమొచ్చేసి అల్ ఖైదీ మాజీ ఉగ్రవాది అంట. ఇతడిని అమెరికా ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్, అంతర్జాతీయ ఉగ్రవాదిగా కూడా ముద్ర వేసింది అప్పుడు అమెరికాతో పోరాడుతున్నప్పుడు సిరియాలో. అయితే ఈ అల్ షరా యొక్క తిరుగుబాటు దళాలు బషర్ అల్ అసద్ని గత డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో గద్దె దింపేశాయి. ఇప్పుడు బషర్ అల్ అసద్ రష్యా వచ్చి తలదాచుకుంటున్నాడు. అక్కడ కూడా ప్రాణభయంతోనే బ్రతుకుతున్నాడు. తన భార్య కూడా చివరికి ఇప్పుడు తనను వదిలేసి ఇంగ్లాండ్ వెళ్ళిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మొత్తానికి ఇటు దేశాన్ని లేకుండా అటు భార్యని లేకుండా అల్ షరా అయితే చేయగలిగాడు బషర్ అల్ అసద్కి. పైగా బషర్ అల్ అసద్ సిరియాలో కొన్ని లక్షల మందిని చంపించాడనే ఆధారాలు కూడా ఉన్నాయి. వాటన్నింటినీ ట్రక్కుల్లోను లారీల్లోను తీసుకెళ్లినట్లుగా కూడా ఆధారాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అల్ షరాని అమెరికా అంతర్జాతీయ ఉగ్రవాదిని ప్రకటించింది కదా, ఇప్పుడు అదే అమెరికా ఇప్పుడు అల్ షరాకి అయితే ఆహ్వానం పలుకుతుంది. త్వరలోనే ఆయన వైట్ హౌస్కి వెళ్ళి ట్రంప్తో మాట్లాడి ఇప్పుడు అమెరికా విధించినటువంటి సీజర్ అనే చట్టాన్ని రద్దు చేయడానికి వెళ్తున్నాడు. ముఖ్యంగా అయితే ఇదే మానవ హక్కుల ఉల్లంఘన చేశారనే ఉద్దేశంతో విధించినటువంటి చట్టమే ఈ సీజర్ చట్టం. ఈ చట్టం ఇంతకుముందు బషర్ అల్ అసద్ ఉన్నప్పుడు అమెరికా విధించింది. ఎందుకంటే కొన్ని లక్షల మందిని చంపేశాడు కాబట్టి ఈ ఆంక్షలు విధించి విపరీతమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చింది సిరియా మీద. దానివల్ల ఎటువంటి ఫండింగ్ రావడం లేదు సిరియాకి. పైగా ప్రపంచ దేశాలు కూడా అక్కడ ఏ విధంగా కూడా వాణిజ్యం చేయడం లేదు, వాణిజ్యము చేయలేవు, అలాగే ఎటువంటి దౌత్య సంబంధాలు పెట్టుకోలేవు. ఈ యొక్క సీజర్ చట్టాన్ని రద్దు చేస్తే మళ్ళీ ప్రపంచ దేశాలతో సిరియా కూడా అన్ని విధాలుగా కూడా మింగిల్ అవుతుంది, ఎంతో కొంత ఆ దేశ ప్రజలకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు అల్ షరా అమెరికా వెళ్ళి అక్కడ వైట్ హౌస్లో ట్రంప్తో మాట్లాడి ఈ యొక్క చట్టాన్ని రద్దు చేయడం, అలాగే మరికొన్ని ఆంక్షలు కూడా అమెరికా విధించింది, వాటిని కూడా రద్దు చేసే విధంగా అయితే మాట్లాడడానికి ఇప్పుడు అల్ షరా వెళ్తున్నాడు.